హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను మార్నింగ్ 10:30 11 ఆ టైంలో కొద్దిగా చిన్న షాపింగ్ ఉండి బయటకు వెళ్ళానండి. ఆ పని కంప్లీట్ అయ్యి రిటర్న్ ఇంటికి వచ్చేపటికి కూడా 2 అయిపోయింది. ఇక భోంచేసేసి వెంటనే రెస్ట్ తీసుకోకుండా ఇలా పెండింగ్ ఉన్న పనులు ఇక స్టార్ట్ చేశాను. పనులు ఏంటి అంటే, పిల్లలకి నేను రోజు మార్నింగ్ డ్రై ఫ్రూట్స్ ఇస్తూ ఉంటా కదా, వాటితో పాటు డే బై డే నువ్వులుండ కూడా ఇద్దాం అనుకున్నా అండి. నువ్వులుండలు ప్రిపేర్ చేయడానికి అందరూ అంటే బెల్లాన్ని యూస్ చేస్తారు కదా, లేదా బెల్లం పాకంలో ఈ నువ్వులు వేసేసి ఒక చెక్కలాగా ప్రిపేర్ చేసి ఇస్తారు. కానీ నేనైతే కనుక ఇప్పుడు nuvvulu undalu అంటే నా స్టైల్లో నేను కొద్దిగా హెల్తీగా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇలా స్టార్ట్ చేశాను. నువ్వులు తెప్పించిన తర్వాత బయట మాత్రం ఎండలో ఒకరోజు బాగా ఎండబెట్టేస్తానండి. అలా బాగా ఎండిన ఈ నువ్వుల్ని ఒక ప్యాన్లో వేసేసి ఇలా ఫ్రై చేస్తాను. ఒక 3 to 5 minutes చక్కగా ఫ్రై అయిపోతాయండి. కానీ దగ్గరుండి చిన్నగా ఫ్రై చేసుకోవాలి. Light golden and brown colour వచ్చేదాకా ఫ్రై చేసుకుంటాను. మన నోట్లో వేసుకుంటే టేస్ట్ మారుతుంది, అలానే కొద్దిగా నువ్వులు కూడా కరకరలాడుతూ ఉంటాయి. అలా ఫ్రై చేసుకున్న నువ్వులు మాత్రం నేను ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ఫ్రై చేసిన నువ్వుల్ని డేట్స్ ఉంటాయి కదా, ఆ డేట్స్ పైన పీలు మొత్తం తీసేసి వాటిల్లో వేసేసుకున్నాను. వీటిలో గింజ కూడా తీసి సపరేట్ చేసేసి ఈ డేట్స్లో ఈ నువ్వులు మొత్తం కలిసేటట్టుగా కలుపుకుంటున్నానండి. దీంట్లో అయితే కనుక ఒక 4-5 స్పూన్స్ నెయ్యి కూడా వేసి కలుపుకోవచ్చు. కానీ ఇంట్లో వాళ్ళందరికీ ఒకే టేస్ట్ ఉంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది ఇలాంటి టైంలో. మా పెద్ద బాబు అయితే నెయ్యి బాగా తింటాడు, చిన్న బాబు అసలు నెయ్యి టచ్ చేయడండి.
ఇంకా నెయ్యి వేసి చేస్తే తను తినడేమో అనేసి ఇలా మొత్తం కలిపేసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ నువ్వులుండలకి ఒక 2 స్పూన్స్ అయినా నెయ్యి కావాలండి. అందుకని ఇంట్లో అయితే ప్రస్తుతానికి నెయ్యి లేదు. కడిగిన వెన్నపూస అయితే కనుక ఫ్రిడ్జ్లో ఉంది, ఆ వెన్నపూస పక్కన పెట్టేశాను. అలానే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈరోజు కొద్దిగా సపోటా జ్యూస్ చేసి ఇద్దాము అనుకుంటున్నాను. వచ్చేటప్పుడు సపోటాస్ తెచ్చాను పిల్లల కోసం. ఇంకా అందుకని ఈ నువ్వులుండల్లోకి నెయ్యి, అలానే సపోటా జ్యూస్లోకి పాలు కావాలి కాబట్టి ఇప్పుడు ఈ రెండు స్టవ్ మీద పెట్టేసేసి వీటిని కాచేస్తున్నాను. ఇంకా ఎలానో నెయ్యి అయిపోయింది, అలానే బాటిల్ కూడా ఖాళీ అయిపోయింది కాబట్టి దీంట్లో కొద్దిగా వేడి నీళ్ళు పోసేసి విమ్ లిక్విడ్ వేసి శుభ్రంగా కడిగి పెట్టేస్తున్నాను. ఆల్రెడీ నెయ్యి కాచేస్తున్నాను కదా అందుకని. అలానే కొద్దిగా ఆయిల్ can కూడా జిడ్డుగా ఉంది, అది కాక దీంట్లో ఆయిల్ కూడా అయిపోయింది ప్రస్తుతానికి. అందుకని ఎలానో ఇవి కడగటం స్టార్ట్ చేశాను కదా, కొద్దిగా ఆయిల్ ఉంటే అది గిన్నెలో తీసేసి సపరేట్ చేసేసి ఈ క్యాన్లో నుంచి ఇప్పుడు ఈ ఆయిల్ can కూడా శుభ్రంగా కడిగేసేసి ఇలా పెట్టేసుకున్నాను. ఈ లోపల ఒక పక్క పాలు కాగిపోయినాయి, అలానే వెన్నపూస కూడా కొద్దిగా కదా తొందరగానే కాగిపోయినాయి, నెయ్యి కూడా కాగిపోయింది కదా. ఇక నువ్వు ఉండలు ప్రిపేర్ చేస్తున్నానండి. కానీ నేను ఇందాక చూపించినట్టుగా అంటే డేట్స్కి పైన పీల్ మొత్తం అలానే లోపల గింజ తీసేసిన తర్వాత నువ్వుని చక్కగా ఫ్రై చేసేసి ఆ డేట్స్లో వేసేసి ఇలా ముద్దలాగా కలిపేసేసుకొని ఉండని ప్రిపేర్ చేసుకోవచ్చండి. కానీ ఉండ చేస్తుంటే మనకి చేతులకి కొద్దిగా అంటుకుంటూ ఉంటుంది. అలా అంటుకోకుండా ఉండాలి అంటే ఒక స్పూను అంటే చేతిలో నెయ్యి వేసేసుకొని అరచేయి మొత్తం శుభ్రంగా నెయ్యితో తడిపేసుకొని ఇలా అంటే నేను చూపించినట్టుగా తడిపేసుకొని ఇప్పుడు ఉండలు చేస్తుంటే మాత్రం చేతులకు అస్సలు అంటుకోదండి. అది కూడా కొద్దిగా నెయ్యి టేస్ట్ తెలుస్తూ ఉండలు కూడా అంటే ఈ నువ్వులుండలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు. కానీ ఈ నువ్వులుండలు అనేవి రోజు తినకూడదండి, బాగా వేడి చేస్తుంది. అందుకని నెలలో ఒక 10 డేస్, అది కూడా రోజు రోజు లేదా 2 రోజులకు ఒకసారి మాత్రం పిల్లలకి ఇవ్వండి. అలానే మీరు కూడా తీసుకోండి.
ఉండల్లో కూడా నేను ఏమీ వేయలేదండి. నువ్వులు అలానే డేట్స్ ఈ రెండు మాత్రమే కలిపి ఉండలు చేశాను. ఇంకా టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉండాలి అనుకుంటే కనుక నెయ్యి కూడా వేసుకొని చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, ఒకసారి మీరు ట్రై చేయండి. అసలు లో బడ్జెట్లో హై హెల్తీ ఫుడ్ తీసుకోవాలి అనుకుంటే కనుక ఫస్ట్ నేను చెప్పేది 4 రకాలు చెప్తానండి. ఒకటి ఏంటి అంటే మునగాకండి, రెండోది కరివేపాకు, మూడోది గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, ఇక లాస్ట్ నాలుగోది వచ్చేసి డేట్స్ అండ్ నువ్వులండి. ఇవి తీసుకుంటే ఇంకా మనకి ఏ డేట్స్ కానీ ఏ ఆకుకూరలు తినవలసిన ఏ ఫ్రూట్స్ తినవలసిన పని లేదండి. ఇంతవరకు మాత్రం చక్కగా సమపాలల్లో ప్రతి నెల తీసుకుంటే మాత్రం చాలా హెల్తీ అండి. అంటే ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్, ఆకుకూరలు ఇవి నేను తీసుకోవద్దని చెప్పట్లేదు. ఇవి తీసుకోవడానికి ఇష్టపడని వాళ్ళు, ఇవి కొనుక్కుందామన్నా సరే బడ్జెట్ చూసుకునే వాళ్ళు మాత్రం చక్కగా నేను చెప్పినవి తీసుకోవచ్చండి. నేనైతే కనుక ప్రతి నెల ఇవి నా ఫుడ్లో ఉండేటట్టు చూసుకుంటాను. ఒకవేళ ఏమైనా డ్రై ఫ్రూట్స్ లేకపోయినా లేదన్నా హెల్తీగా ఫ్రూట్స్ ఏమైనా లేకపోయినా సరే వీటిని ఎక్కువగా ఆ వీక్ కానీ ఆ మంత్ కానీ నేనైతే కనుక యూస్ చేస్తూ ఉంటాను. రేపు మార్నింగ్ టిఫిన్కి ఈరోజు నేను అంటే ఇప్పుడు ఈ పప్పు నానబెడుతున్నానండి. దోశలకి పప్పు పోసాను. ఒక గ్లాసు మినపప్పుకి నేను 2 గ్లాసులు లేదా 2.5 గ్లాసులు మాత్రం బియ్యం పోస్తాను. అది కూడా నేను స్టోర్ బియ్యం పోస్తానండి. స్టోర్ బియ్యం అయితే కనుక దోశలకి చాలా బాగుంటాయి అంటారు. అందుకని అవి స్పెషల్గా తెప్పించుకొని మరి ఈ దోశల కోసమే నేను ఉంచుకుంటాను. ఇక ఇప్పుడైతే కనుక నేను దోశలకి బియ్యము తర్వాత మినపప్పు రెండు శుభ్రంగా కడిగేసేసి నానబెట్టేస్తున్నాను. కానీ దోశపిండి మాత్రం ఎక్కువగానే అంటే కొంచెం ఎక్కువ టైమే నానిస్తాను. ఒక 5 or 6 hours నానిన తర్వాత అప్పుడు గ్రైండర్లో వేసేస్తానండి. ఇక నేను అంటే పప్పు గ్రైండర్లో వేసేటప్పుడు నీళ్ళు వేస్తాం కదా, ఆ నీళ్ళు మాత్రం కూలింగ్ వాటరే వాడతానండి. ఎందుకంటే ఆ గ్రైండర్ రన్ అయ్యేటప్పుడు పప్పు తిరుగుతూ ఉంటుంది కదా, ఆ గ్రైండర్ వేడికి పప్పు కూడా కొద్దిగా వేడయ్యి పప్పు పులవటానికి పిండి పులవటానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఆ పిండి అనేది వేడి పడకుండా ఉండటానికి చల్లటి నీళ్ళు పోసి నేను పప్పు రుబ్బుతాను.
ఇప్పుడు నేను చేస్తున్న పనులు, మీరు చూస్తున్న పనులు పెద్ద చెప్పుకోవడానికి చేయటానికి పెద్ద పనులు ఏం కాదండి. కానీ పనులు మాత్రం నేను అప్పటి నుంచి దాదాపు 2 అవర్స్ నుంచి కంటిన్యూగా చేస్తూనే ఉన్నాను. టైం కూడా కంటిన్యూగా అవుతూనే ఉంది. చేసుకుంటున్న పనులు కూడా కంప్లీట్ అవుతున్నాయి. కానీ ఏం చేశానని ఒక్కసారి చూసుకుంటే ఇవి పెద్ద చెప్పుకోదగ్గ పనులు ఏమీ కాదండి. ఇంకా ఇప్పుడైతే కనుక అంటే ఇందాక ఆయిల్ can అలానే ఈ నేతి బాటిల్ మొత్తం శుభ్రంగా కడిగేసా కదా, వాటి వాటి ప్లేసుల్లో పెట్టేస్తున్నాను. నెయ్యి కూడా కొద్దిగా అంటే ఇందాక వేడిగా ఉంది, ఇప్పుడైతే కనుక ఆరిపోయింది. ఈ నెయ్యి మొత్తాన్ని శుభ్రంగా ఫిల్టర్ చేసేసి ఇక అవి వాటి ప్లేస్లో అవి పెట్టేస్తున్నాను. ఇక నేను వీక్లీ 2 టైమ్స్ మనీ సేవింగ్ చేస్తాను అని చెప్పా కదా ఈ బాక్స్లో. ఇంకా ఈరోజైతే కనుక కొంత మనీ అనేది దీంట్లో వేసేస్తున్నాను. తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఈ money saving box link ఇవ్వమని అడిగారండి. సారీ అండి, నేను మర్చిపోయాను. ఈరోజు మాత్రం కంపల్సరీగా డిస్క్రిప్షన్ లింక్ మాత్రం ఇస్తాను. ఇక పనులు చూసుకుంటూ నేను టైం అయితే కనుక చూడలేదు కదండి, దాదాపు టైం కూడా 5:30 అయిపోతుంది. పిల్లలు వచ్చే టైం కూడా అవుతుంది. ఇంకా అందుకని మార్నింగ్ నేను బయటికి వెళ్ళేటప్పుడు ఈ పనులు చేయాలని కొన్ని పనులు పక్కన పెట్టుకున్నా కదా, అంటే మీకు ఇప్పుడు వరకు నేను చూపించిన పనులు ఆ పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పిల్లలకి సపోటా జ్యూస్ చేద్దాము అని చెప్పేసి సపోటాలు అయితే కనుక శుభ్రంగా కడిగి పెట్టేస్తున్నాను. నేను సపోటాలను కూడా శుభ్రంగా కడిగిన తర్వాతే తినటం కానీ లేదా పైన పీల్ తీయటం కానీ పిల్లలకి ఇవ్వటం కానీ చేస్తానండి. ఎందుకంటే సపోటా మీద కంపల్సరిగా ఇసుక అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇంకా అందుకంటే కోసేటప్పుడు వాటికి కొద్దిగా పాలు కారుతూ ఉంటాయి కదా, అవి కింద పడిపోయినప్పుడు ఇసుక ఆ తడికి అంటుకొని ఇక అవి అలానే ఉంటాయి. ఇక అందుకని నేను ఎప్పుడు సపోటాలు తెచ్చినా ముందుగా ఒక 3-4 సార్లు కడిగిన తర్వాతే పిల్లలకి తినటానికి కానీ లేదా జ్యూసులు చేయడానికి కానీ యూస్ చేస్తూ ఉంటాను. కానీ సపోటా జ్యూస్ చేసిన తర్వాత పిల్లలకి నేను అంటే గ్లాస్లో పోసిస్తా కానండి, దానికి స్ట్రా మాత్రం ఇవ్వను. ఆ స్ట్రా వేసుకొని తాగటం వల్ల ఈ జ్యూస్లో కొద్దిగా గమ్ అనేది ఉంటుందండి. అది ఈ లోపల స్ట్రాకి పట్టేసేసి క్లీన్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా సరే అస్సలు స్ట్రాస్ అనేవి క్లీన్ అవ్వవు. కాబట్టి సపోటా జ్యూసెస్లో మాత్రం స్ట్రాస్ అస్సలు యూజ్ చేయొద్దు. యూజ్ అండ్ త్రో ఉంటే కనుక యూజ్ చేయండి, లేకపోతే కనుక అసలు స్ట్రా అనేది యూజ్ చేయొద్దు. ఇంకా జ్యూస్ చేసిన తర్వాత కొద్దిగా స్వీట్ కార్న్ కూడా వాళ్ళకి చేసిద్దాము అని చెప్పేసి వాటిని అయితే కనుక ముందుగానే ఒలిచి పెట్టేసుకున్నాను. ఈ స్వీట్ కార్న్ని స్టీమ్ బాయిల్ చేసిన తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు, కారం, అలానే చాట్ మసాలా, కొద్దిగా నెయ్యి వేసేసి మొత్తం కలిపి వాళ్ళకైతే కనుక ఇచ్చేస్తాను. అంటే ఈవినింగ్ వాళ్ళు వచ్చిన తర్వాత, అంటే ఈ సపోటా జ్యూస్ చేసిన తర్వాత ఇంకా నేను ఇందాక చెప్పినట్టుగానే ఈ స్వీట్ కార్న్ రెసిపీ కూడా చేసేసి వాళ్ళకి ఇచ్చేస్తాను. కానీ భలే బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. చక్కగా వేడి వేడిగా తింటే మాత్రం బాగుంటుంది. మనం బయట తీసుకుంటూ ఉంటాం కదా కప్పు 60 రూపీస్ 50 రూపీస్ అని చెప్పేసి, అది ఎంత టేస్ట్ ఉంటుందో ఇప్పుడు నేను చెప్పినట్టు చేసి చూడండి, అంతే టేస్ట్ ఉంటుంది. కానీ స్వీట్ కార్న్స్ మాత్రం స్టీమ్ బాయిల్ చేయాలండి, అంటే వాటర్లో వేసి మాత్రం ఉడకబెట్టకూడదు. ఇక మార్నింగ్ అయితే కనుక బెడ్షీటు అండ్ బ్లాంకెట్ రెండు శుభ్రంగా ఉతికేసేసి ఆరేసేసాను. ఇక వాటిలో అయితే కనుక ఇప్పుడు ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నాను. ఇక వింటర్ సీజన్ వచ్చింది కదండి, ఇంకా మనకి వీటితో పని ఎక్కువగా ఉంటుంది. అలానే బ్లాంకెట్స్ మాత్రం ఒకే రోజు అన్నీ కాకుండా చక్కగా రోజుకు ఒకటి ఇలా శుభ్రంగా ఉతికేసుకుంటే మాత్రం మనకి అంటే కష్టం అనిపించదు, చక్కగా ఇవి కూడా నీట్గా క్లీన్ అయిపోతూ ఉంటాయి. కానీ ఎప్పుడైనా సరే అండి, బట్టలు మనం ఆరేసిన బట్టలు ఎంత ఫాస్ట్గా తొందరగా ఫోల్డ్ చేసి పెట్టేస్తే నెక్స్ట్ టైం పని ఉండదు. అలానే ఈ బెడ్స్ మీద బెడ్షీట్స్ తీసినప్పుడు వెంటనే అంటే ఆ రోజు వాషింగ్ మిషన్లో వేసేసి ఒక్కసారి శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత వెంటనే ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటే మాత్రం చక్కగా ఫ్రీగా ఉంటుంది. ఇలా కనుక వెంట వెంటనే మనం పనులు చేసుకోకపోతే కనుక మన కోసం మళ్ళీ కొన్ని పనుల్ని అలా పక్కన పెట్టుకున్నట్టు ఆ పనులు మన కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఇంకా అందుకని ఇలానే అంటే ఎప్పుడు పనులు అప్పుడు నీట్గా కంప్లీట్గా చేసేసుకుంటూ ఉంటే మనకు కూడా ఫ్రీగా ఉంటుంది. ఇక తర్వాత వీడియో స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను బయటకు వెళ్ళాను అంటున్నా కదా, అవి అంటే ఏ షాపింగ్ చేశానో చూపిస్తాను. ఆడపిల్లలు అయితే చక్కగా ఇవి కొన్నాను అవి కొన్నాను, ఇది ఈ కలరు అది ఆ కలరు అని చెప్పి చక్కగా చెప్పొచ్చండి. కొన్నవి మాత్రం బాయ్స్ కాబట్టి పెద్దగా చూపించేది ఏం లేదు. కానీ రిలయన్స్లో మనకి కూపన్స్ ఇస్తూ ఉంటారు కదండి, ఆ కూపన్సే యూస్ చేసి నేను వీళ్ళకి డ్రెస్సెస్ తీసుకున్నాను.
లాస్ట్ టైం మన ఫ్యామిలీ మెంబర్ అక్క నా దగ్గర రిలయన్స్ కూపన్స్ ఉన్నాయి, వాటిని ఎలా యూస్ చేసుకోవాలని చెప్పి అడిగారండి. ఒక్కొక్క కూపన్ మీద మనం 1500 బిల్ చేయొచ్చండి, కానీ 1000 రూపీసే కడతాము, 500 లెస్ అవుతుంది. ఆ కూపన్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి వెళ్ళి వీళ్ళకి T shirts and tracks sorry shorts తీసుకొని వచ్చాను వీళ్ళకి. ఇంకా నేనైతే కనుక ఏం తీసుకోలేదు, కానీ పిల్లలకి తీసుకొని వచ్చాను. చిన్నబాబుకి అయితే కనుక షార్ట్స్ కూడా లేవు. ఈ మంత్ ఎండింగ్కి షార్ట్స్ వస్తాయంటే స్టాక్ వస్తాయి అన్నారు. ఎలానో కూపన్స్ ఉన్నాయి కదా, ఇక వాటిని యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి ముందు ఇంతవరకు అయితే కనుక షాపింగ్ చేసుకుని వచ్చేసాను. ఇక నెక్స్ట్ నేనైతే కనుక ఒక జీన్ తీసుకున్నాను డ్రెస్సెస్ కిందకి. నేను డ్రెస్సెస్ కింద ఎక్కువగా కదా అసలు లెగ్గిన్స్ యూజ్ చేయనండి. నాకు ఎందుకో లెగ్గిన్స్ కంటే కూడా ఈ జీన్సే చక్కగా కంఫర్ట్గా ఉంటుంది. లెగ్గిన్స్ వేయటం వల్ల కాళ్ళు కూడా షేప్ కనిపిస్తూ ఉంటాయి అన్న ఫీలింగ్ ఉంటుంది. ఇదైతే కనుక చక్కగా నీట్గా ఉంటుందని చెప్పేసి నేను జీనే ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇంతవరకు అయితే కనుక ప్రస్తుతానికి షాపింగ్ చేసుకొని వచ్చేసాను.
ఇక తర్వాత మన ఛానల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి శ్రావణి గారు మాత్రం ఫాలో అవుతున్నారండి. ప్రతి వీడియోకి మెసేజ్ చేస్తారు. కానీ ఎందుకో 2 మంత్స్ నుంచి మెసేజెస్ కూడా ఏమీ లేవండి. శ్రావణి గారు మీరైతే బాగున్నారు కదా, బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఓ చిన్న మెసేజ్ అంటే మీ మెసేజ్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. Thank you.